వాడపల్లి వెంకన్నకి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తానని మొక్కుకున్నానండి. కానీ స్వామి ఇంతలా పరీక్ష పెడతారనుకోలేదు. నేను వెళ్ళిన రోజు అయితే క్రిస్మస్ అండి. ఆ రోజు హాలిడే కదా, జనం ఉంటారనుకున్నాను కానీ అంత ఎక్కువ మంది ఉంటారనుకోలేదు. స్టార్టింగ్ స్టార్టింగ్ వెళ్ళేసరికి కార్లు చూసి షాక్ అయిపోయాను. ఎక్కువ మంది ఉంటే లోపల ప్రదక్షిణాలు చేయనివ్వరు కదా, భయపడుతూనే వెళ్ళాను స్వామిని తలుచుకుంటూ. నేను వెళ్ళేసరికి అయితే లోపల ఖాళీగా ఉండడంతో ప్రదక్షిణాలు అయితే చేయనిచ్చారండి. మొత్తం యాభై రెండు ప్రదక్షిణాలు అయితే పూర్తి చేశాను. అంతే, జనం ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు కానీ గుడంతా నిండిపోయారు. ఇంకా దెబ్బకి గేట్ అయితే వేసేసి లోపల ప్రదక్షిణాలు లేవు, బయట తిరగండి అన్నారు. మా అమ్మ వాళ్ళు అయితే బయట తిరగాలంటే నీ వల్ల అవ్వదు, తర్వాత చేద్దాగానే అన్నారు. స్వామి నన్ను పరీక్ష పెడుతున్నారేమో అనుకుని ఇంకా బయట తిరగడం అయితే స్టార్ట్ చేసాము. మొత్తం రెండు గంటలు తిరిగాము.
తర్వాత
తర్వాత మధ్యాహ్నం అవడంతో గుడి క్లోజ్ చేశారు కదా, ఇంకా లోపలికి వచ్చి తిరగడం అయితే మొదలు పెట్టాము.
గుళ్ళో.
గుడిలో మన ఫాలోవర్స్ కూడా కనిపించారండి. ఈవిడదైతే భీమడోలంట. మీ వీడియోస్ చాలా బాగుంటాయని చెప్తుంటే నాకు చాలా బాగా అనిపించింది. స్వామి దయ వల్ల నూట ఎనిమిది ప్రదక్షిణలు కూడా పూర్తి చేసేసానండి. మధ్యలో నా వల్ల కాదేమో అనుకున్నాను కానీ పూర్తి చేశాక నేను పడిన కష్టమంతా మర్చిపోయానండి.